భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామముల శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. ప్రియమైన వారలారా, ప్రస్తుత మన భారతదేశ పరిస్థితిని మనం ఆలోచన చేయగలిగితే, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ దేశం, మత సామరస్యత కలిగిన ఈ దేశం విచ్ఛిన్నమైపోవడానికి భయంకరమైన పరిస్థితులు, కొట్లాటలు, అల్లర్లు జరగడానికి మరి ముందు ముందుకి కారణాలు అవుతాయేమో అనే విషయాన్ని మీతో నేను పంచుకోవడానికి వచ్చాను. ఈరోజు భారత రాజ్యాంగము భారతీయులందరికీ కూడా స్వేచ్ఛావాయువులు ప్రసాదించింది. ఇందులో పేదవాడని, గొప్పవాడని, ధనికుడని, లేకపోతే ఉన్నవాడని, లేనివాడని, చదువుకున్నవాడని, చదువులేడు చదువులేనివాడని, పండితుడని, పామరుడని, ఇలాంటి విభేదాలన్నీ కూడా తీసివేసి, అలాగే కుల విభేదం, జాతి విభేదం, మత విభేదాలు ఏవీ లేకుండా భారతదేశంలో భారత పౌరులందరూ కూడా మత సామరస్యతతో అందరూ కలిసికట్టుగా ఉండాలని భారత రాజ్యాంగము మనకి ఈ యొక్క జీవన విధానాన్ని నేర్పిస్తే, మరి ఈరోజు అందరూ కాదు కానీ కొంతమంది ఈ మధ్యన ఏం మాట్లాడుతున్నారంటే, భారతదేశానికి జీవన విధానంగా ఉండాలంటే ఏముండాలంటే సనాతన ధర్మమే జీవన విధానమని వాటిని గురించి మాట్లాడుతూ, వారి పూర్వీకులందరూ అలాంటి వారు ఇలాంటి వారని, వారు పూజిస్తున్న దేవుళ్ళే ఈ యొక్క జీవన విధానాన్ని పెట్టారని, అదే సనాతన ధర్మం అని మాట్లాడుతూ, అలాగే ఒక విష విషయాన్ని కూడా మాట్లాడుతున్నారు, హిందుత్వం అంటే హిందూ మతం అని. అందుకే నాదొక ప్రశ్న, హిందుత్వం అంటే హిందూ మతమా, హిందూ ధర్మమా, సనాతన మతమా, సనాతన ధర్మమా? ఖచ్చితంగా ఈ విషయాలు ఎందుకు మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నానంటే, నానాటికి ఈ యొక్క భారతదేశంలో మైనార్టీస్గా ఉన్నవారి మీద వ్యతిరేక ధోరణి నానాటికి పెరిగిపోతుంది. అందులో ముఖ్యంగా క్రైస్తవుల మీద, ఆ తర్వాత ఇస్లాం సోదరుల మీద. క్రైస్తవ్యాన్ని టార్గెట్ చేసి భారతదేశంలో ప్రస్తుతము క్రైస్తవ్యం అభివృద్ధిలోకి వెళ్తున్నప్పుడు ఈ భారతదేశంలో ఉన్నటువంటి సనాతనవాదులు, లేకపోతే క్రీస్తు వ్యతిరేకులు, మత ఉన్మాదులు కొన్ని వదరబోతు మాటల్ని వదరుతూ ఉంటారు. అందులో ఒకటి ఈరోజు మీకు నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎవరి విశ్వాసాలు వారు పాటించుకుంటూ, ఒకవేళ హిందుత్వపు ఫాలోవర్స్గా ఉన్నవారు గుళ్ళు కట్టుకుంటారు, ఒకవేళ క్రైస్తవ సోదరులు అయితే చర్చిలు కట్టుకుంటారు, ఇస్లాం సోదరులు అయితే మసీదులు కట్టుకుంటారు. అలాగే ఇక ఇతరత్ర ఉన్నవారు వారి వారి పరిధిని బట్టి వారు అనుకునే దేవుళ్ళని ఆరాధించుకోవడానికి కొన్ని కొన్ని కట్టడాలు కట్టుకుంటారు. అంత మాత్రాన మేము కట్టడ కట్టామని చెప్పేసి లేదా ఆ యొక్క నిర్మాణం నిర్మిస్తున్నామని చెప్పేసి మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని అవలంబించాలి, ఆ కట్టిన రోజు మేము ఏది చెప్తే అది అనాలి అని అంటే అది ఎంతవరకు సమంజసం అంటారు? అలాంటి ఒక న్యూస్ నా ముందుకు వచ్చింది, అదే మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఏంటి దా న్యూస్ అంటే, ముస్లింలు క్రైస్తవులు కూడా జై శ్రీరామ్ అనాలి, ముస్లింలు క్రైస్తవులు కూడా జై శ్రీరామ్ అనాలని ఆర్ఎస్ఎస్ నేత ఒక ఆయన మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన సమయంలో మసీదులు, దర్గాలు, మదర్సాల వద్ద ముస్లింలు జై శ్రీరామ్ జై శ్రీరామ్ పఠించాలి. ఆర్ఎస్ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఇంద్రేష్ కుమార్, ఈయనెవరంటే ఆర్ఎస్ఎస్ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఇంద్రేష్ కుమార్ కోరారు. దేశంలో తొంభై తొమ్మిది శాతం ముస్లింలు, ఇతర హిందూయేతరులు భారతీయులే. మనందరి పూర్వీకులు ఒక్కరే, వాళ్ళు మతాన్ని మార్చుకున్నారు, దేశాన్ని కాదు. ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు శాంతి సామరస్య సామరస్యం సోదరభావానికి రాముడి ప్రార్థనలు చెయ్యాలని అన్నారు. ఏమన్నారు ఇక్కడ? సామరస్యం కోసం అంట ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు సోదరభావానికి సామరస్యం, సోదరభావానికి రాముడి ప్రార్థనలు చేయాలంట. ఇది ఎంతవరకు సమంజసం అంటారు? అయోధ్యలో గుడి కడుతున్నారు, కట్టండి, మీ విశ్వాసం అది, మీ విశ్వాసాన్ని ఎవరు కాదనరు. గుడి కట్టుకోండి, మీకు నచ్చిన పని అక్కడ చేసుకోండి. కానీ ఇక్కడ క్రైస్తవుల్ని అలాగే ఇతరత్ర మిగిలిన ఆ మతాలను అవలంబిస్తున్న వారిని జై శ్రీరామ్ అనమని హక్కు మీకు ఎవడిచ్చాడు? మీరు ఆర్ఎస్ఎస్ నేత అయితే ఎవరికి ఎక్కువ? భారత రాజ్యాంగం ఎవరికి నచ్చిన మతాన్ని వారు అవలంబించుకుంటూ వారి విశ్వాసాల్ని పాటించుకోవచ్చని భారత రాజ్యాంగం చెప్తే, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా అయోధ్యలో ఆ రోజు రామ మందిరం నిర్మితమవుతున్న రోజు ఏం చేయాలి, లేదా ఓపెనింగ్ అవుతున్న రోజు ఏం చేయాలంటే ఏం చేయాలంటే అందరూ కూడా నినాదం చేయాలంటే జై శ్రీరామ్ అని. ఎందుకు చేయాలి? నేను అడుగుతున్న ఒక భారతీయుడిగా, మీకు ఎవడిచ్చాడో హక్కు? భారత రాజ్యాంగమే చెప్పలేదు. భారత రాజ్యాంగమే హక్కు ఇవ్వలేనప్పుడు మీరెవరండి అడగడానికి, మీరెవరండి చెప్పడానికి? అంటే ఈ భారతదేశాన్ని రాజ్యాంగం పరిపాలన జరుగుతుందా? భారతదేశంలో రాజ్యాంగం పరిపాలిస్తుందా, లేదా ఆర్ఎస్ఎస్ వారు పరిపాలిస్తున్నారా? ఆర్ఎస్ఎస్ వారి చట్టం నడుస్తుందా? రాజ్యాంగం పరిధిలోని భారతదేశ చట్టం నడుస్తుందా? మీరే చెప్పాలి. మరి ప్రశ్నించినటువంటి ఈ ఆర్ఎస్ఎస్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇంద్రేష్ కుమార్తో పాటు చాలామంది దీన్ని మరి వెనకేసుకొస్తున్న వారందరూ కూడా దీనికి సమాధానం చెప్పాలి. రాజ్యాంగమే ఎవరి మతాన్ని వారు అవలంబించుకొని ఎవరి విశ్వాసాలను అవర వాళ్ళు అవలంబించు అవలంబించాలని చెప్పారు. మరి మీరు జై శ్రీరామ్ అని ఖచ్చితంగా అనాలి అని మాట్లాడుతూ పూర్వీకులందరూ కూడా మతం మారిన వారే అని అన్నారు. ఒక విషయాన్ని మీతో చెప్తాను, బాగా వినండి. పూర్వీకులు ఎవరు తెలుగు తక్కువ వారు కాదు. ఎందుకు వదిలేసి మీ సనాతనమో లేకపోతే హిందుత్వాన్ని ఎందుకు వదిలేసి వచ్చారో తెలుసా మీకు? హిందుత్వం సనాతనంలో సమానత్వం లేదు. కులతత్వం, మతతత్వం, ఇవన్నీ కూడా విభేదాలు వైషమ్యాలతో ఉన్న ఆ పరిస్థితులన్నీ అనుభవించిన వారు ఇందులో ఉన్నటువంటి కల్పితాలు లేకపోతే అసంపూర్ణమైనటువంటి ఆచారాలు, సంపూర్ణత లేదు వాటికి, దురాచారాలు, మూఢాచారాలు, మూఢ విశ్వాసాలు ఇలాంటివన్నీ కూడా అనుభవించి మీలాంటి వారి పెత్తనాలు, ఈ సనాతన ధర్మంలో మీలాంటి వారి పెత్తనాలు, ఆధిపత్యాలు, అధికారాలు, శాసనాలు ఇవన్నీ కూడా పూర్వీకులు భరించి భరించి ఇవన్నీ కూడా మరలా మీరు ఏం చెప్తారంటే జీవన విధానం అని మాట్లాడతారు. సనాతన ధర్మంలో జీవన విధానం అంటూ ఏమీ లేదు. మనిషి మీద మనిషి ఆధిపత్యం, కుల వివక్ష, జాతి వివక్ష, లింగ వివక్ష తప్ప మరొకటి లేదని పూర్వీకులు తెలుసుకుని ఆ రోజు ఆ సనాతన అనే మీ మీ ధర్మాన్ని లేదంటే హిందుత్వం అనే మతాన్ని విడిచి క్రైస్తవ్యంలోకి మారడం జరిగింది. ఏమంటే ఇతరత్ర వేరే మతాల్లో కూడా వెళ్ళడం జరిగింది. ఎక్కువగా వీళ్ళ బాధ ఏంటంటే క్రైస్తవులుగా మారుతున్న వారిని టార్గెట్ చేసి మాట్లాడాలని అనుకుంటారు. అయితే ఒక క్రైస్తవుడిగా, ఒక భారతీయుడిగా ఒక మాట చెప్తాను, మమ్మల్ని జై శ్రీరామ్ అనే అనమనే హక్కు మీకు లేదు, మీరు అనడానికి వీలు లేదు, మీ మాటలు వెనక్కి తీసుకోండి, రాజ్యాంగం దాన్ని చెప్పమని చెప్పలేదు. ఒకవేళ మాది కదా అధికారం, మాది కదా నాయకత్వాన్ని మీరు అనుకుంటే మరి అది మీరు తప్పులో పప్పులో కాలేసినట్టే. మీ అధికారాలు నాయకత్వాలు ఎంతో కాలం చెల్లవు. ప్రజల మీద మీ యొక్క నినాదాలని, మీ ఆలోచనల్ని, లేకపోతే మీ యొక్క మనోభావాల్ని ఏవైతే ఉన్నాయో వాటిని రుద్దేయాలని మీరు అనుకుంటే అది తప్పు. ఖచ్చితంగా నేను వాటిని ఖండిస్తాను ఒక భారతీయుడిగా, ఒక భారతీయ క్రైస్తవుడిగా. మేము ఎందుకు అనాలి జై శ్రీరామ్ అని సమాధానం చెప్పండి. మతం మారానని అన్నారు కదండి, మతం మారారు అని చెప్పారు కదా. నాలాంటి వాళ్ళు చాలామంది యేసుక్రీస్తుని అంగీకరించి మరి సనాతనం అని లేదంటే హిందుత్వం అని వాటి నుంచి విడిచిపెట్టి వచ్చేసారు. నేను ఒకరోజు ఒక సనాతన ధర్మం అనే మాటలోని లేకపోతే ఒక హిందుత్వం అనే ఒక మతంలో నుండి నాకు దాంట్లో ఉన్నటువంటి వివక్ష నచ్చక, వ్యతిరేకత నచ్చక, మూఢాచారం దురాచారం నచ్చక నేను వాటిని విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి వచ్చాను. ఈ దీనికి మీకు ఏమైనా నొప్పి ఉందా, బాధ ఉందా, కష్టం ఉందా? రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు, వ్యక్తిగతంగా నాకు నాకు ఇష్టమైన హక్కు, దాన్ని నేను పాటిస్తూ వచ్చాను. ఇక క్రీస్తు గురించి మాట్లాడితే మీరు ఒక మాట చెప్పారు, ఏమన్నారు? సామరస్యత కోసం ఏం చేయాలంటే జై శ్రీరామ్ అనాలా. సామరస్యం కోసం ఒకవేళ మీకు తెలియాలంటే bible బాగా చదవండి. సామరస్యం చాలా చక్కగా bible నేర్పించింది, యేసుక్రీస్తు నేర్పించాడు. ఏమన్నా తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు అంటే సమానత్వంతో అందరినీ ప్రేమించమని ప్రేమతత్వాన్ని నేర్పింది యేసుప్రభు. మీకు ఒకవేళ ఆ సామరస్యం సోదరభావానికి ఒకవేళ ప్రతీకగా ఒకవేళ నిలిచిన మాట ఏదైనా ఉంటే అది ప్రభు చెప్పిన మాట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న మాట. ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథం bible లో ఉంది.
ఒకసారి చదువుకోండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని, ఎదుటి వారికి సహకరించమని, ప్రతి ఒక్కరిని కూడా సహోదర భావంతో చూడమని, సమానత్వంతో చూడమని నేర్పించింది bible. ఒకవేళ మీకు సామరస్యం, సహోదర భావం గురించి తెలుసుకోవాలనుకుంటే bible చదవండి. తెలియకపోతే నన్ను అడిగితే నేను చూపిస్తానండి. అంతేగాని మీరు జై శ్రీరామ్ అనండి, ఆ రోజు మందిరం ఓపెనింగ్ అవుతుంది కాబట్టి మీరు అందరూ అనాలి, మీ పూర్వీకులు మా మన పూర్వీకు మా మన పూర్వీకులందరూ మతం మారిన వారిని ఎలాంటి చెత్త మాటలు పిచ్చి మాటలు ఆడకండి. మీరు ఆర్ఎస్ఎస్ నేతలు అయితే మిమ్మల్ని భయపెట్టి మేము మీకు భయపడే వారికి, లేకపోతే మీరు భయపెడితే వణికిపోయిన వారికి చెప్పండి. ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ ఈ యొక్క భారతదేశ రాజ్యాంగం కింద బ్రతుకుతూ, లేదంటే bible ఎరిగిన వ్యక్తులుగా మాలాంటి వారిని మీరు ఎవరు కూడా భయపరచలేరని ఇందు మూలంగా మీకు తెలియజేస్తూ ఒక హెచ్చరిక తెలియజేస్తున్నాను. భారతదేశం మీ అబ్బగాడు మీ బాబుగాడు సొత్తు కాదు ఇది. ఎవడ పడితే వాడు వచ్చేసి ఇక్కడ నినా నినాదాలు చేసేసి, ఎవడ పడితే వాడు వచ్చేసి ఇక్కడ మేము చెప్పిందే చెయ్యాలని అనడానికి. వినండి, భారతదేశం అంటే అందరిది, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఈ దేశం. ఈ దేశంలో బ్రతికే హక్కు, జీవించే హక్కు, మాట్లాడే హక్కు, మత స్వేచ్ఛ ఇవన్నీ ఉన్నాయని బహుశా మీరు మర్చిపోయారేమో. ఇవన్నీ గుర్తు చేయడానికి నేను వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ వీడియో ఆర్ఎస్ఎస్ అనేవారు ప్రతి ఒక్కరికి సెండ్ చేయండి. సోదరులరా, ఆర్ఎస్ఎస్ సోదరులరా, మీరన్నా నాకు ప్రేమే, మీకోసం కూడా మీరు మేము ప్రార్థన చేస్తాం. కాకపోతే మీరు ఇలాంటి తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి ఇలాంటి నినాదాలు తీసుకొచ్చి మరి క్రైస్తవులుగా మా మీద రుద్దేయాలంటే ఇది తప్పు అని దీన్ని ఖండిస్తూ మీకు తెలియజేస్తూ దీన్ని చాలా సామరస్యంగా, మర్యాదపూర్వకంగా, క్రమంగా నేను చెప్తున్నాను. దీన్ని ఇంతలంతలే ఇంకా మీరు దాని మీద ఏదో కార్యాచరణ చేసి ఇంకా ఇంకా మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే దీన్ని తీవ్రంగా ఖండించి ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని ఇందు మూలంగా ప్రభు పేరట మీకు తెలియజేయచ్చు. మరి దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.